అగజానన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆపదామపహర్తారం భర్తారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. భక్త మహాశయులారా, మన Peerzadiguda Shankar Nagar కాలనీలో వేయించేసినటువంటి శ్రీ దత్తక్షేత్రంలో అత్యంత వైభవోపేతంగా త్రిదిన దీక్షగా మూడు రోజుల నుండి శిఖరాగ్ర కుంభాభిషేకం, ద్వాదశ నదుల నుండి తీసుకువచ్చినటువంటి జలాలతో శిఖరాగ్ర కుంభాభిషేకం అనే కార్యక్రమాన్ని తలపెట్టుకుని రెండు రోజుల కార్యక్రమం పూర్తి చేసుకుని ఈ రోజు మూడవ రోజు కార్యక్రమాన్ని మనం జరుపుకుంటున్నాం. మరి ఈ క్షేత్రం ఎంతో వైభవోపేతంగా దినదిన అభివృద్ధి చెందుతూ ఆ స్వామివారి ఆ దత్తుడి యొక్క ఆశీస్సులు అన్ని మూలల ప్రసరణ జరుగుతూ మరి మన కాలనీలోనే కాదు, మన సికింద్రాబాద్, హైదరాబాదే కాదు, తెలంగాణే కాదు, ఆంధ్రాయే కాదు, వివిధ రాష్ట్రాల నుంచి కూడా ఇక్కడికి వచ్చే స్థితిలో ఆ స్వామివారి యొక్క శక్తి ప్రసరణ చేస్తున్నాడు. ప్రస్తుత కాలమాన పరిస్థితుల్లో మనిషికి కావలసినది శాంతి, ప్రశాంతత. ఆ రెండు పొందాలి అంటే మనకి మూలమైనటువంటి ఆధారం ఏదయ్యా అంటే తపస్సు, జ్ఞానం, భక్తి. తద్వారానే మన జీవాత్మ పరమాత్మలో ఐక్యం అవడానికి మార్గాలు సులభతరం అవుతాయి.
మరి అవి కల్పిస్తూ ఆ ప్రశాంతత కల్పించాలంటే ఈ చక్కటి వాతావరణంలో ఈ క్షేత్రంలోకి వచ్చిన వెంటనే ప్రతి మనిషికి ఒక విధమైనటువంటి ఆహ్లాదకర వాతావరణం ఏర్పడితే, మనం ఇంటి దగ్గర ఉన్నప్పుడు స్థితిగతులు చూసి అనేక రకాల ఆలోచనలు కలుగుతాయి. తద్వారా మనసు చపలత్వం కూడుకుని ఉంటుంది. అది దేవాలయం మన మనసు ఆ స్వామి మీదే ఉంటుంది కనుక మనసు నిర్మలత్వంతో కూడుకుని స్వామి మీదే ధ్యాస ధ్యానం ఉంటుంది కనుక ప్రశాంతత. దేవాలయాలకు రావడం ఎందుకయ్యా అంటే మనసు ప్రశాంతతకి. కానీ మనం చాలా మంది ఏం చేస్తూ ఉంటారంటే దేవాలయంలోకి వచ్చిన తర్వాతే కబుర్లు చెప్పుకుంటారు. ఇంటి దగ్గర చెప్పుకునే కబుర్లన్నీ ఇక్కడ చెప్పుకుంటారు. అసలు వచ్చిన పని మర్చిపోతారు. ఈ కలి ఏమిటయ్యా అంటే కలి ప్రభావం, కలిపురుషుడి యొక్క ప్రభావం. ఆ కలిపురుషుడి యొక్క ప్రభావాన్ని పోగొట్టి మనసుని ప్రశాంతత చేయాలి అంటే దేవాలయాలకి మనం వెళ్ళాలి. ఆ దేవాలయాల్లో ఈ కలిలో వచ్చే ఈతి బాధలన్నీ తీర్చడానికి ద్వాపరయుగం చివరిలో ఆ శ్రీకృష్ణ పరమాత్మ నవనాథుల్ని సృష్టించి వారికి బాధ్యతలు అప్పచెప్పి వారి ద్వారా మానవుని యొక్క ఈతి బాధలు పోగొట్టడానికి మార్గాలు సూచించారు. వారందరూ కూడా ఎవరి అధీనంలో ఉన్నారు అంటే దత్తాత్రేయుడి యొక్క అధీనంలో ఉన్నారు. ఎంచేత సృష్టి స్థితి లయ కారకులు కనుక. మరి శంకర్ నగర్లో ఉన్నటువంటి క్షేత్రంలో ఆ దత్తాత్రేయుడితో పాటు సాయిబాబా నవనాథుల్ని కూడా ప్రతిష్టలు చేసుకుని గాయత్రి, గణపతి మొదలైన పరివార దేవతలందరినీ కూడా ప్రతిష్ఠ గావించుకుని పన్నెండు సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భముగా పుష్కర నదీ జలాలు ప్రతి సంవత్సరం ఒక్కొక్క నదికి మన భారతదేశంలో ఉన్నటువంటి మహానదులలో పన్నెండు నదుల నుంచి ఒక్కొక్క నదికి ఒక్కొక్క పుష్కరాలు జరగడం అంటే గురుడు ఏ రాశిలో ప్రవేశించాలో ఆ రాశిని బట్టి ఆ నదికి పుష్కరాలు జరుగుతాయి. అంటే ఆ నీరు ఆ నదిలో ఉన్నంతసేపు ఆ జలం సాక్షాత్తు పరమేశ్వరుడి యొక్క శిరస్సు నుండి వచ్చినటువంటి గంగతో సమానం. ఆ పవిత్రమైన జలంలో ఆ పన్నెండు రోజులు స్నానం చేయడం వల్ల మనకు ఉన్నటువంటి
రెండు రోజులు ఈ కర్మభూ
మనం ఏదైతే కర్మ అనుభవిస్తున్నామో అటువంటి పాపాలన్నీ కూడా నశిస్తాయి. అటువంటి పుష్కరాల యొక్క పన్నెండు నదుల నుండి
నీరు సేకరించి
ఏ రోజు శిఖరాగ్ర కుంభాభిషేకం చేసుకుంటున్నాం. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ప్రతి దేవాలయంలోనూ పవిత్రోత్సవాలు జరుగుతాయి. తిరుపతి వెంకటేశ్వర స్వామికి కూడా పన్నెండు సంవత్సరాలు ఒకసారి పవిత్రోత్సవం జరుగుతుంది. ఎందుకయ్యా అంటే ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఆ స్వామి వారికి ప్రతిష్ఠ రోజులు చేసినటువంటి కళలన్నీ కూడా మరలా మరలా ఆస్వాదింపచేసి పరిపూర్ణమైనటువంటి స్నానం ఆచరించడమే పవిత్రోత్సవం, అదే కుంభాభిషేకం. దేవాలయ యొక్క స్వరూపం ఏమిటయ్యా అంటే శిఖరం శిరమిత్యాహు గర్భగేయం గలంతురా మండపం కుక్షమిత్యాహు ప్రాకారం జానుజంభకౌ గోపురం పాదమిత్యాహు ధ్వజం జీవముచ్యతే అని దేవాలయ స్వరూపాన్ని మానవ శరీరంతో పోల్చడానికి ఆ విధంగా ఆ నాలుగు శిల్పశాస్త్రాన్ని తయారు చేశారు. అంటే జీవాత్మ వేరు పరమాత్మ వేరు కాదు. అందుకనే రెండు కూడా మనలోనే ఉంది. ఈ మహాన్యాసం అనే కార్యక్రమంలో చెబుతారు, దేహో దేవాలయ ప్రోక్తో జీవో దేవ సనాతన త్యజేత్ అజ్ఞాన నిర్మాల్యం సోహం భావేన పూజయేత్ అని. సోహం నేను అనే నిర్మాల్యాన్ని పోగొట్టుకుంటే ఈ దేహం అనే దేవాలయంలో ఉన్నటువంటి ఈ జీవాత్మనే పరమాత్మ మనకి సాక్షాత్కరిస్తాడు. ఆ సాక్షాత్కారం ఎప్పుడు పొందామో అప్పుడు మనం ముక్తిని పొందుతాం.
మరి దివ్యక్షేత్రంలో ఈ పన్నెండు సంవత్సరాల నుంచి ఆ దత్తాత్రేయ శక్తి వల్ల నలుమూలల నుంచి ఇది ఒక మహాక్షేత్రంగా వచ్చి ఇక్కడికి వచ్చి పూజలు హోమాలు కార్యక్రమాలు చేసుకుంటూ వారు కోరుకున్న కోరికలు తీరుతున్నాయంటే ఈ క్షేత్రమయం అటువంటిది.
దత్తాత్రేయుని యొక్క అసలు ఈ స్థలం
ఒక గ్రామదేవత దేవాలయం నిర్మించాలని ప్రారంభం ప్రారంభించాలని అనుకుని సంకల్పించుకున్న తర్వాత గ్రామదేవతలు చాలా మంది ఉన్నారండి చుట్టుపక్కల. ఇక్కడ మనకి దత్తక్షేత్రం దగ్గరలో లేదు, దత్తక్షేత్రం నిర్మించుకుంటే బాగుంటుంది అని ఒక సూచన నన్ను అడిగిన వారికి, సామిరెడ్డి గారు మొదలైన వారు అడిగిన వారికి సూచన ఇవ్వడం, దానికి ప్రేరణ మీరు వేణుగారిని పట్టుకుంటే వేణుగారు దత్తుడు యొక్క దత్తుడే. ఎందుచేతంటే దత్తాత్రేయుడు అంటే అంత పిచ్చి ఆయనకి వేణుగారు. ఆ దత్తాత్రేయుడు యొక్క అనుగ్రహంతో, ఆయన అనుగ్రహంతో నేను ఏదైనా చేస్తున్నాననే భావన కలిగిన వ్యక్తి వేణుగారు. మీరు వేణుగారిని సంప్రదించండి, ఖచ్చితంగా అనుకున్నది జరుగుతుంది అన్నాం. తర్వాత ధర్మరాజు గారు దానికి సహకరించడం, గ్రామ పెద్దలు, కాలనీ పెద్దలు వీళ్ళందరూ సహకరించడం, దేవాలయం నిర్మాణం జరగడం, చిన్న దేవాలయంగా నిర్మాణం జరిగి ఈ రోజునట ఎంతమంది వచ్చినా సరే అన్నదానంతో సహా పూర్తి చేస్తూ దినదిన అభివృద్ధి జరగడం, అదంతా ప్రభావం ఎక్కడదయ్యా అంటే ఈ స్థలంలో ఉన్నటువంటి ప్రభావం.
తర్వాత ఈ
ఆయన ఎలా ఉంటాడు దత్తాత్రేయుడు? ఒక పిచ్చి వాళ్ళ ఉంటాడు, ఒక వ్యసన పరుల కానీ అది ఆయన చూపించే మహత్యం.
ఉంటాడు. అది చూపించినటువంటి మహత్యం
అఘోరీలు ఎలా ఉంటారండి? మనం కాశీ వెళ్తాం, కాశీక్షేత్రంలో అఘోరీలను చూస్తూ ఉంటాం. వాళ్ళు ఎలా ఉంటారు? బూడిద.
రాసుకుని
అందుకనే దిగంబరుడు అన్నారు.
దిగంబరుడు అంటే
అంటే బట్టలు లేనివాడు అని కాదు, దిక్కుల్ని అంబరముగా కలిగిన వాడు. అంబరము అంటే గురువు. దిక్కుల్ని అన్ని దిక్కుల్ని అంబరంగా కలిగిన వాడు అంటే మొత్తం ఈ సృష్టి అంతా తనే,
ఈ సృష్టి
సృష్టినే వస్త్రాలుగా వేసుకున్నవాడు అని దిగంబరుడు అంటే. అటువంటి వ్యక్తి కలియుగంలో తాంత్రికం ద్వారానే మనుషుల యొక్క కోరికలు కోరడానికి ఆస్కారం ఉంది. ఎందుకంటే సంవత్సరాలు సంవత్సరాల తరబడి తపస్సు చేసి జపాలు చేసి ధరించలేరు వాళ్ళు.
అడ్డ మార్గాల్లో కోరికలు కోరుకుంటూ ఉంటారు ప్రభావం వల్ల.
కలిపురుషుడి యొక్క ప్రభావం
దానివల్ల క్షుద్రశక్తుల యొక్క ప్రభావం పెరుగుతుంది అనే ఉద్దేశంతో ఈ దత్తాత్రేయ అవతారం జరగడానికి అసలు మూల కారణం అది. అందుకని దత్తాత్రేయుడు ఉన్న చోట ఎటువంటి దుష్టశక్తులు కానీ, ఎటువంటి నష్టదాయకమైనటువంటి గ్రహాలు ఇటు నవగ్రహాలు కానీ ఆయన ఆరాధిస్తే, దత్తుని ఆరాధిస్తే మనకి ఆ బాధలు ఉండవు అనడానికి కారణం ఆ నవగ్రహాలని నవనాథులుగా పెట్టుకోవడం, వాళ్ళ ద్వారా భక్తి, భక్తులు తొమ్మిది రకాల భక్తులు, భక్తులు కాదు భక్తి అంటే స్వామిని సేవించడం.
ఎటువంటి కానీ కారణం పెట్టుకోవడం ద్వారా నవభక్తి
అవి తొమ్మిది రకాలు నవనాథుల ద్వారా ఆ తొమ్మిది రకాలని తొమ్మిది విధాలుగా ఈ కలియుగంలో మానవుడికి కనిపిస్తూ ఆయన రక్షిస్తూ నాలుగు వేదాలని నాలుగు సుముఖాలుగా చుట్టూ పెట్టుకుంటూ ఈ సృష్టిలో పరమ పవిత్రమైన జీవి ఏదైతే ఉందో ఆ గోమాతను మెయిన్గా పెట్టుకుని ఆ గోమాత దగ్గర కూర్చుని ఈ గోమాతను రక్షించడానికి ఈ నాలుగు వేదాల యొక్క సారంతో మీరు గోమాతను రక్షిస్తే ఈ సృష్టిని రక్షించినట్టే అని మనకి చెబుతూ ఆయన రూపాన్ని మనం చూపించాడు దత్తాత్రేయుడు.
రకాలు ఈ నవనాథుల ద్వారా పెట్టుకుంటూ కూర్చుని గోమాత గోమాత.
అటువంటి మహిమాన్వితమైనటువంటి దత్తాత్రేయుడి యొక్క ఈ దత్తక్షేత్రం మరి పన్నెండు సంవత్సరాలు పూర్తి చేసుకుని ఈ క్షేత్రంలో అనఘావ్రతం కానీ, దత్తహోమం కానీ, ఆ దత్తుడి యొక్క ఆరాధన కానీ చేసుకుంటే కోరికలు తప్పగా తీరతాయన్నది నానుడి ఏర్పడింది కనుకే రాష్ట్ర రాష్ట్రాల నుంచి ఇక్కడికి వచ్చి చేసుకుంటున్నారు. అంటే త్వరలో మరలా పుష్కరానికి ఇది ఖచ్చితంగా గాణగాపూర్ క్షేత్రం అంతా దివ్యమైన క్షేత్రంగా ఏర్పడుతుంది అనేది పూర్తి నమ్మకంగా నా నోటంపట పలికిస్తున్నాడమ్మా దత్తుడు. ఎందుచేతంటే తాంత్రికం అన్నది సామాన్యమైన విషయం కాదు.
మంత్రభాగం వేరు, తంత్రం వేరు. తంత్రం అంటేనే తాంత్రికం. ఈ తాంత్రికంలో రాక్షసత్వాన్ని చేయాలన్నా తాంత్రికం చేయొచ్చు, రాక్షసుని తరుము కొట్టాలన్నా తాంత్రికం ద్వారానే తరుము కొట్టచ్చు. అంటే మనలో ఉంటే రాక్షస గుణం, అషడ్వర్గాలు, కామ, క్రోధ, లోభ, మోహ, మదమత్సర్యాలనే ఈ రాక్షసుడు మనల్ని, మన శరీరాన్ని భగవంతుడి వైపు కాకుండా ఈ కోరికల వైపు ఎలా అయితే మలుస్తున్నారో
వారిని తరిమికొట్టాలన్నా దత్తాత్రేయుడి కావాలి.
తరిమి కొట్ట దత్త ఆరాధన ఏది కావాలన్నా గురుభక్తి కావాలి. దత్తాత్రేయుడే మన గురువు అనుకుని గురువుని నమ్మితే గురువుని మనం అడగక్కర్లా, మనకి ఏమి ఉండాలని గురువే ఇస్తాడు.
దత్తాత్రేయుడే మన
అందుకని పాండవులకి ద్రోణాచార్యుడు విద్య నేర్పినప్పుడు అందరికీ ఒకే రకమైన విద్య నేర్పాడా అంటే కాదు. అతని శక్తియుక్తుల్ని బట్టి ఎవరికి ఏ విద్య దాంట్లో నైపుణ్యం పొందుతారా అనే స్థితిలో వారికి ఆ విద్య ఇచ్చాడు, ఆ విద్యనే నేర్పాడు. అదేవిధంగా ఒక గురువుని మనం నమ్మాము అంటే
సర్వం నువ్వే
అనే భావన కనుక గురువు మీద మన భక్తిపూర్వకంగా పెడితే ఇక్కడ ఎవరైనా సద్గురువు అంటే దత్తాత్రేయుడు సద్గురువు అంటే ఆయనే ఇస్తారు కనుక ఒక గణపతిగా, ఒక విష్ణుమూర్తిగా, ఒక మహేశ్వరుడుగా
ఒక అగ్నిహోత్రుడుగా ఆయన
మనకన్నీ కలగ చేస్తాడు కనుక ఆ గురువుని నమ్మాలి.
గురువు అనే
శబ్దంలోనే ఉంది ఒక మహత్తరమైనటువంటి శక్తి. గురువు అనే మూలక్షరాలు మనం అనుకున్నట్లుగా గురువు అంటే
ప్రతి విద్యకి దొంగతనం చేయాలన్నా దొంగతనం వాడికి ఉంటాడు.
ఒక గురువు ఉంటాడు. దొంగతనం చేసేవాడు కూడా ఒక గురువు. ఎందుకంటే చతుషష్టి కళలో చోర విద్య కూడా ఒక కళ. ఈ అరవై నాలుగు కళల్లో ఏ కళ నేర్చుకున్నా దానికి ఒక గురువు ఉంటాడు. ఆ గురువుని పూర్తిగా నమ్మితేనే ఆ కళ యొక్క పూర్తి తత్వాన్ని మనకు అనుగ్రహిస్తాడు, లేదా సగం చెప్పిన తర్వాత వదిలేస్తాడు. మరి గురువు అనే మూలక్షరాల్లో మనం చూసుకుంటే గో భూ భూ అనే మూడు అక్షరాలు. మళ్ళీ భూ అనే అక్షరానికి రెండు అక్షరాల యొక్క గకారం ఉకారం.
కలయిక
గకారం గణపతి యొక్క మూల బీజం. ఒక్కొక్క భగవంతుడికి ఒక్కొక్క మూల బీజాలు ఉన్నాయి.
గణపతికి గకారం,
దత్తాత్రేయుడికి దకారం, ఇలాగా ఒక్కొక్క భగవంతుడికి ఒక్కొక్క మూల బీజం ఉంది. అకార ఉకార మకార త్రయమే ఓంకారం లాగా అకారం ఆది బీజం ఆ బ్రహ్మదైతే, ఉకారం స్థితికారకత్వమైనటువంటి విష్ణుమూర్తిదైతే, మకారం మహేశ్వరుడు మూల బీజంగా ఉండడం వల్ల ఆ మూడు మూడు అక్షరముల కలయిక అకార ఉకార మకారత్రయమైన మూడు అక్షరాల కలయిక వల్ల ఓంకారం ఏర్పడింది. అదే ప్రణవం, అదే సృష్టి. ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః అని చెబుతారు. ఓంకారం లేనిదే ఏ మంత్రము కూడా ప్రారంభించరు. ఆ ఓంకారంతో కూడుకున్నటువంటి మంత్రభాగాన్ని అనుష్ఠానం చేయడమే ఈ ఋషుల యొక్క మూల శక్తి. ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః. ఈ యోగులు ధ్యానం చేయాలన్నా జపం చేయాలన్నా ఓంకారాన్ని ముందర ప్రణవం చేయాలి. అదే ఇప్పుడు మనం యోగాలో మనం చేస్తున్నటువంటి ప్రక్రియ. మన శరీరాన్ని సౌష్ఠవం చేసుకుందుకు ఓంకారం అనే ప్రణవం చేస్తూ ప్రాణాయామం చేస్తూ మనం యోగా చేసుకుంటున్నాం. ఇవన్నీ కూడా మన మంత్రభాగంలో ఉన్నటువంటివి. ఈ మంత్రాలన్నీ నాలుగు వేదాలలో ఉండడం వల్ల, ఈ నాలుగు వేదాల రక్షణలో గోమాత ఉండడం వల్ల గోమాత అంత పవిత్రత చేకూరింది కనుక గోవును రక్షించుకోవాలనే సాంప్రదాయం, సత్సాంప్రదాయం మన భారతీయ సంస్కృతంలో ఉంది, సంస్కృతిలో. దానివల్ల ఎన్నో రోగాలు పోతాయి. అటువంటి అకార ఉకార మకార త్రయం ఓంకారం అయితే, గకారం గణపతి బీజం అయితే, గురువు ఎటువంటి వాడయ్యా అంటే గణపతిలాగా మనకి ఎటువంటి విఘ్నాలు లేకుండా ప్రతి కార్యక్రమం ముందుకు జరిపించేటట్టుగా చేసేవాడు గురువు కనుక ఆ గణపతి యొక్క గకార బీజానికి నడవాలి కనుక మూడు బీజం కలిసి గు అనే అక్షరం ఏర్పడింది.
స్థితికారకత్వం విష్ణుమూర్తి.
అదేవిధంగా స్థితికారకుడు విష్ణుమూర్తి కనుక ఆ ఉకార బీజం రకారం అనే అగ్నిబీజానికి కలిపారు. అంటే అగ్నిబీజానికి ఎందుకు కలిపారు అంటే మనలో ఉండే అజ్ఞానం భస్మం అయితేనే కానీ జ్ఞానజ్యోతి వెలగదు కనుక ఆ అగ్నిహోత్రుడిలాగా ప్రతి విషయాన్ని మనం హరించుకునేటట్టుగా చేసేవాడే గురువు. అందుకనే అగ్నిహోత్రుడి యొక్క మూలబీజం రకారానికి స్థితికారకుడైనటువంటి విష్ణుమూర్తి బీజం ఉకారం కలిసి రు ఏర్పడింది. అదే గురు. మరి ఉ అది వకారం ఉకారం. వకారం వాయు బీజం. మనం గాలి పీల్చుకుంటే గాలి వెలగదు.
మన ప్రాణజ్యోతి
ఆ ప్రాణజ్యోతి వెలగాలి అంటే వాయువు కావాలి. ఆ వాయువు యొక్క మూల బీజం వకారం అయితే మరి స్థితికారకత్వం నడిపించేవాడు విష్ణుమూర్తి కూడా
ఉండాలి కనుక
ఆ ఓ అనే అక్షరం కలయిక వల్ల ఊ ఏర్పడింది. అది గురువు అంటూ అంటే గణపతిలాగా కాపాడుతూ విఘ్నాలు లేకుండా చేస్తూ మనలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని భస్మం చేస్తూ మనకి కావలసినటువంటి ప్రాణవాయువుని మనకు తెలియకుండానే మనకు అందించేవాడే గురువు. అందుకునే గురువు యొక్క మనం ఎప్పుడూ మర్చిపోకూడదు.
పాదాల పాదసేవనం
గురువునే సర్వకోవాలి. ఏ భావనతో అయితే ఆ గురువుని మనం ఆరాధిస్తామో అటువంటి ఫలితాన్ని మనం అడగకుండా ఇచ్చేవాడే గురువు. అటువంటి సద్గురువు ఎవరు అంటే తాంత్రిక గురువు
దత్తాత్రేయ
దత్తాత్రేయుడు. అటువంటి దత్తాత్రేయుడి యొక్క దేవాలయంలో ఈ శంకర్ నగర్లో మనం ఏర్పాటు ఈ దివ్యక్షేత్రము, క్షేత్రము అంటే నేను దివ్యక్షేత్రము అని అంటున్నాను.
చేసుకున్నటువంటి
ఎందుకంటే దినదినాభివృద్ధిగా ఈ పన్నెండు సంవత్సరాల్లోనూ ఇంత క్షేత్రం ఇంత అభివృద్ధి చెందింది అంటే ఇక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క అదృష్టము, ఇక్కడ సేవ చేసుకునేటటువంటి సేవకుల సేవకుల యొక్క అదృష్టము, ఇక్కడ సేవ చేసే అర్చకుల యొక్క అదృష్టము కూడా. ఎందుకంటే ఎటువంటి ఫలితమైనా సరే నాలుగు భాగాలుగా సుకృతం దుష్కృతం చేవ చత్వార సమభాగ, నాలుగు భాగాలుగా విడిపోతుంది. మనం ఎవరొచ్చి గుళ్ళో పూజ చేయనివ్వండి, నాలుగు భాగాలుగా విడిపోతుంది. ఎవరెవరికి విడిపోతుందండి? మనం పూజ చేస్తే మనకు వచ్చేది ఒక ఫలితమే, వన్ ఫోర్త్. కర్త కారకశ్చైవ ప్రేరకశ్చ ఆమోదక.
సేవ
మీరు ఇక్కడ పూజ చేస్తున్నారంటే ఈ క్షేత్రంలో యొక్క ఫలితం కొంత ఫలితం కొద్దిగా నాకు కూడా వచ్చేస్తూ ఉంటుందండి, మీకు తెలియకుండా. నేను రాకపోయినా నేను ఎక్కడున్నా మా ఊర్లో మురమల్లో ఉన్నా. కారణం ఏంటంటే ప్రతిష్ఠ చేయడానికి ఫలానా
ఈ ప్రతిష్ఠ ఇక్కడ విగ్రహం పెట్టడానికి
సూచించిన వాడిని కనుక కర్త కారకశ్చైవ ప్రేరకశ్చ ఆమోదక.
సేవ.
కర్త ఎవరైతే నడుం పెట్టారో, కారకశ్చైవ ఎవరైతే కార్యక్రమం చేయిస్తున్నారో, ప్రేరకశ్చ ఆమోదక, ఎవరైతే ప్రేరేపించారో అంటే ప్రేరేపించిన వాళ్ళు నేను ఒకరిని కనుక నాకు కూడా కొద్దిగా వస్తుంది. ఆమోదక ఎవరైతే ఇక్కడ స్థలం ఇచ్చి కట్టుకోవడానికి ఆమోదించారో వాళ్ళ నలుగురికి కూడా ఫలితం వస్తుంది. చత్వార సమభాగ, ఎవ్వరు భక్తులు పూజ చేసుకున్నా వీళ్ళ నలుగురికి నాలుగు భాగాలు వెళ్ళవలసింది. మనం అనుకుంటాం మనం ఏదో కట్టాం, మనం వెళ్ళలేదులే, మనకి ఏ ఫలితం రాదేమో అనుకుంటాం. రాదండి. ఇక్కడ ఒక స్థాపన అయిన తర్వాత యంత్రస్థాపన మంత్రోద్భూతముగా యంత్రస్థాపన అయిన తర్వాత దాని శక్తి మన వద్దన్నా ప్రసరణ జరుగుతూనే ఉంటుంది. అది ఉదాహరణ మన దగ్గర ఉన్న సెల్ ఫోన్లే. మన సెల్ ఫోన్ ఆన్ చేస్తేనే అది మనకి వినపడుతుంది. ఆన్ చేయకపోతే ఆ తరంగాలు అలా ప్రసరిస్తూనే ఉంటాయి. అంటే ఆన్ చేయడం అంటే ఏది ఆన్ చేయాలి? మన మనసుని ఆన్ చేయాలి. మన మనసు అనే స్విచ్ ఆన్ చేస్తేనే ఆ ఫలితం మనకు చెందుతుంది. అదేదో ప్రసరణ జరుగుతుంది కదా, ఆ పరమేశ్వరుడి దగ్గరికి మన భాగం మనకు వచ్చేస్తుంది కదా అనుకుంటే వస్తుంది. దాన్ని స్వీకరించాలి కదా. స్వీకరించాలి అంటే మన మనసు అనే స్విచ్ని ఆన్ చేసి మన దృష్టి ఆ భగవంతుడి మీదకి, ఆ దత్తాత్రేయుడి మీదకి మనం మళ్ళిస్తే ఆ ఫలితాన్ని ఖచ్చితంగా మనం పొందుతాం. అటువంటి క్షేత్రంగా కూడా ఈ తిరుమల దీక్షగా మహాకుంభాభిషేకము అంటే ఇందాక చెప్పుకున్న శిరస్సు శిఖరం అని, శిరస్సు నుంచి నీళ్లు పోస్తేనే ఒళ్ళంతా శుభ్రంగా తడుస్తుంది. మనం లోపల ఉన్న జీవాత్మనే పరమాత్మకి, ఆ జ్యోతి స్వరూపుడికి మనం ఎన్ని అభిషేకాలు చేసినా అంతవరకే ఆ స్వామికి జరుగుతుంది. ఇప్పుడు శిరస్సు నుంచి స్నానం మంగళా స్నానాలు మనం ఇప్పుడు మంగళా స్నానం చేయించినట్టుగా ఈ పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ప్రతి దేవాలయంలోనూ జరిగే ప్రక్రియలో భాగంగా మన దేవాలయంలో కూడా చక్కగా పరిపూర్ణమైనటువంటి స్నానాన్ని చేయిస్తున్నాం.
నిండు చేసినట్టుగా ఇదిగో ఇప్పుడు
హోమ కార్యక్రమాలు పూర్తి చేసుకుని మరి అష్టోత్తర స్థాపన నూట ఎనిమిది కలసలలో నూట ఎనిమిది కళలని ఆవాహన చేసి అక్కడ అర్చన చేసిన తర్వాత ఆ కలస ప్రధాన కలసని మనం దేవాలయ స్వామి దగ్గర తీసుకువెళ్లి కళాన్యాసాలు చేసిన తర్వాత మహాకుంభాభిషేకం చేసుకుని పూర్ణాహుతి చేసుకుని ఆశీర్వచనములతోటి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసుకుందాం.
అక్కడ
స్వస్తి.
జయ గురుదత్త. ఒక నిమిషం అండి. ఇక్కడ గురువు గారు పూజ్యులు రాంబాబు గారు, వీరి గురించి అందరికీ తెలియకపోవచ్చు. ఒక నిమిషం టైం తీసుకొని చెప్తాను.